హాయ్ హలో, ఈరోజు నేను మీకు ఒక మంచి వీడియో చూపించబోతున్నాను. అదే అడవి అంజూరపు పండు. చూసేయండి ఎలా ఉంటుందో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మేము మార్నింగ్ 9 o'clockకి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి అలా మా హోమ్ స్టే నుంచి అలా వాక్ చేస్తూ బయటకైతే వెళ్తున్నాను అనమాట. అండ్ అదే రోజు ఆఫ్టర్నూన్ మేము డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది డ్యామ్ దగ్గర అంజూరపు చెట్టు అండి. మీకు అంజూరపు చెట్టు ఎలా ఉంటుందో, దానికి కాయలు ఎలా కాస్తాయో ఈరోజు నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి అంజూరపు చెట్టు అనమాట. చూడండి, గుత్తులు గుత్తులుగా అసలు చెట్టు నిండా కాయలేనండి.
చెట్టు కింద కాసినాయండి ఇవి.
నేను ఫస్ట్ టైం ఈ చెట్టును చూసినప్పుడు అనుకున్నా అంజూరపు చెట్టులాగా ఉంది అని అనుకున్నాను, కానీ మళ్ళీ డౌట్ వచ్చింది.
పనసకాయలా. ఇదిగో. వావ్!
ఇంకా తర్వాత అక్కడ వాళ్ళని అడిగితే ఇది డ్రై అంజూరా అంటారు కదా, అదే అంజూరపు చెట్టు అని చెప్పారు.
చూడు. పండిపోయినాయి.
ఇంకా నేను అప్పుడు దగ్గరికి వెళ్ళి చక్కగా చేతితో పట్టుకుని అయితే మంచిగా హ్యాపీగా చూస్తాను.
చెట్టునే పండిపోయినాయి. చీమలు తినేస్తున్నాయి. ఆ?
చూడండి, చెట్టు కింద నుంచే ఎన్ని కాయలు కాసాయంటే బాబోయ్, చెట్టు పైన కొమ్మలు కూడా గుత్తులు గుత్తులు అనమాట. కానీ అక్కడ ఎవ్వరు కోసుకోవడం లేదు, పిచ్చి కాయలాగా చూస్తున్నారు. కానీ అంజూరపు కాయలు అనమాట ఇవి. చెట్టున ఒక కాయ పండినట్టు కనిపించిందండి. దాన్ని నేను కోద్దామని చెప్పేసి కాయనైతే టచ్ చేశాను. బట్ మా వారు వద్దన్నారు, ఇంకా నేను కాయనైతే కొయ్యలేకపోయాను. మేము అలా వ్యూ పాయింట్స్ చూడడానికి అలా ఆటోలో వెళ్తున్నప్పుడు రోడ్ల మీద మనకి పిచ్చి మొక్కలు ఎలా ఉంటాయో అలా ఎక్కడ పడితే అక్కడ అంజూరపు చెట్లు అయితే ఉన్నాయండి. చూసారు కదా, నాలాగా మీలో ఎంతమంది ఫస్ట్ టైం ఈ అంజూరపు చెట్టుని ఇలా చూడడము ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే విన్నీ కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.